Okay sir, ఒక ఫ్యూచరిస్టిక్ ఫిల్మ్ లాంటిది మనం తీయాలని అనుకుంటారా? Like big scale, big heroes అలా.
అదే సార్, నేను నేనే చెప్తున్నాను, I believe అంటే ఒక చాలా ఆర్థోడాక్స్ ఫ్యామిలీ నుంచి.
అంటే కొంచెం లిమిటెడ్ లో ఆడుతున్నారేమో, దాన్ని మీరు ఎక్స్పాండ్ చే చే- చేస్తారు.
కరెక్ట్ కరెక్ట్ లిమిటెడ్ లిమిటెడ్గా ఆడడం, లిమిటెడ్గా ఆడ ఆడుతున్నా అనేది రైట్ వర్డ్ అండి, right word sir, no doubt about it.
ఆ, ఒక ప్లే గ్రౌండ్ లోనే ఆడుతున్నారు మీరు.
నేను ఏమంటానంటే I can't choose a film అండి,
Film chooses you.
the film chooses me. నేను ఎప్పుడు అదే అనుకుంటాను. నేను మిరపకాయ బ్లాక్ బాస్టర్ కొట్టి ఒక ప్రొడ్యూసర్ దగ్గర అడ్వాన్స్ తీసుకోవడానికి వెళ్తుంటే నాకు పవన్ కళ్యాణ్ గారి నుంచి కాల్ వచ్చింది. నాకు అప్పుడు నేను తెలియదు I'm going to the Gabbar Singh director అని. గబ్బర్ సింగ్ హ్యాపెండ్ కదా, happened in a history created way. So నేను నేను ఆ ఫిల్మ్ చూస్ చేసుకోవాలి, ఆ ఫిల్మ్ నన్ను చూస్ చేసుకుంది.
ఓకే.
మీరు మీరు లైబ్రరీకి వెళ్ళినా సరే ఒక బుక్ తీస్తారు, you think that you're choosing the film. No no, you the book is choosing you.
Okay.
I believe in this kind of women అండి.
ఓకే.
నేను స్ట్రాంగ్గా నమ్ముతాను. నేను కోట్ల మంది, లక్షల మంది అట్లీస్ట్ ఇండస్ట్రీకి రావాలనుకుంటారండి. అసలు ఒక్కొక్కసారి కొంతమంది మీమ్స్లో కానీ లేకపోతే ట్విట్టర్లో వాళ్ళు ఇచ్చే ఆన్సర్స్ కానీ చూస్తుంటే అసలు ఎంత విట్టినెస్ ఉంటుందంటే, మన ఒక సింగర్ బాగా ఊగిపోతూ పాడుతున్నాడు, సరిగ్గా పాటలు ఆఫ్ కోర్స్, కింద ఒక కామెంట్ చూసా, అన్నా నీ టాలెంట్ నీకు తెలియట్లేదు, your dancer not a singer అన్నా అని పెట్టాడు. అసలు ఎవరు అబ్బాయి కూడా తెలియదు నాకు, ఎంత బాగా రాశాడని నేను పడి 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 నవ్వుకున్నా. సో ఎక్కడో అక్కడండి ఒక అది పూర్వజన్మ సుకృతం అవ్వచ్చు, మా నాన్నగారు నాకు ఇచ్చిన ఒక సంస్కారం అవ్వచ్చు, లేకపోతే దాన్ని ఏమంటారు అంటే నాకంటే లేదా నాలాంటి టాలెంటెడ్ పీపుల్ మీకు గల్లీకి ఒకటి దొరుకుతాడు sir. I don't think I'm ఏదో స్పెషల్గా నేను అనుకోను, but what makes that I'm today here అనేది it's my passion and love towards film అండి. సినిమా అంటే ఒక పిచ్చి ఉంటుంది కదా, అది ఏదో ఒక స్థాయి ఎక్కువ ఉంది నాలో అనేది నా ఫీలింగ్. ఆ సినిమా పిచ్చే గ్రావిటీగా లాగి తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడుతుంది. సో మీరు అన్నట్టుగా నేను చిన్నప్పటి నుంచి చూసిన హిందీ సినిమాలు, అమితాబ్ బచ్చన్ గారి సినిమాలు, రాజ్ కపూర్ సినిమాలు, నేను పాడుకున్న గుల్జార్ పాటలు, కిషోర్ కుమార్ సాంగ్స్, ఇవన్నీ నా జర్నీ ఎక్కడికో ఒక ప్లేస్కి తీసుకెళ్తుంది. So I'll be waiting for that moment.